Pawan కళ్యాణ్ గారి ఫ్యూచర్ ప్లాన్ మొత్తం చేంజ్ చేసేసుకున్నారా? వాస్తవానికి 21 సీట్లు ఆయన సాధించింది. దాదాపు 134, 130 సీట్ల వరకు తెలుగుదేశం పార్టీ దక్కించుకుంది మొన్న. సో ఇటువంటి నేపథ్యంలో మొదట్లో ఆయనకి 24 సీట్లు ఇస్తా అన్నారు, ఫైనల్గా 21 సీట్లు ఇచ్చారు. ఓకే, ఆయన వైసీపీ ఓడిపోవాలి, రాష్ట్రం బాగుపడాలని కోరుకున్నారు తప్ప ఆయన సీట్ల గురించి, పదవుల గురించి అప్పుడు పెద్దగా ఆలోచించలేదు. కానీ అనూహ్యంగా 21 స్థానాలు గెలిచారు. ఇప్పుడు ఆయనకు ఒక 2 ఎమ్మెల్సీలు ఉన్నాయి, 2 ఎంపీలు ఉన్నారు, ఆయనతో కలిపి 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు మంత్రులు కూడా ఉన్నారు ఆ ఎమ్మెల్యేలు. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన సత్తా ఏంటి అనేది తెలిసి వచ్చింది. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే Pawan కళ్యాణ్ గారు ఇప్పుడు 2029 ఎన్నికలకు ముందు తన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించిన ఫ్యూచర్ ప్లాన్ చేంజ్ చేసుకోబోతున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. ప్రస్తుతం ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, 5 శాఖల కీలక శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తున్నారు. ఒక రకంగా Chandrababu గారి తర్వాత స్థానం ఆయనకి ఇచ్చారు అనేది. అంతేకాదు, ప్రతి ప్రభుత్వ ఆఫీసులో కూడా బాబు గారి ఫోటోతో పాటు Pawan కళ్యాణ్ గారి ఫోటో కూడా ఉంది. అయితే ఇది ప్రోటోకాల్ అయితే కాదు, కానీ ఆయనకు కూటమి ప్రభుత్వం ఇస్తున్న గౌరవం అనేది చాలామంది చెప్తున్నమాట. అయితే దీని మీదే Pawan ఒక రకంగా ఇప్పటికే చాలా కీలక వ్యాఖ్యలు చేస్తుంటారు ప్రతిపక్షం మీద. పార్టీని మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాలు ఇవన్నీ. అలాగే Janasena కి ఇప్పుడు ముగ్గురు మంత్రులు కానీ ఇందాక చెప్పినట్టు ఇద్దరు ఎమ్మెల్సీలు, అలాగే నామినేటెడ్ పదవుల విషయంలో కూడా పద్ధతి ప్రకారం ఛాన్స్ ఉంది అనేది. కానీ ఇప్పుడు ఇక నుంచి తాజాగా ఆయన పెట్టిన ఒక సమీక్షా సమావేశంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కీలక నిర్ణయాల దిశగా ముందుకు వెళ్తున్నాయి అనేది పార్టీలో ప్రతి కార్యకర్తకు సంబంధించి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో సమన్వయం అనేది కొరవడిందా లేదా అనేది అధినాయకత్వానికి తెలుసు, అటు తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి తెలుసు, ఇటు Janasena అధినాయకత్వానికి తెలుసు. అక్కడ ఆ సమన్వయం సరిదిద్దేలాగా, సమన్వయం ఏర్పడేలాగా ఇద్దరి మధ్య కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అదే నేపథ్యంలో తన పార్టీ పటిష్టతను, తన బలాన్ని పెంచుకునే దిశగా కూడా కీలక అడుగులు వేయాలి. అందుకే జంజీ లాంటి మాటలు తీసుకొచ్చారు. యువత సపోర్టు ఇంకా పెరగాలి, యువత మద్దతు ఇంకా కోరేలాగా మన నిర్ణయాలు ఉండాలి అని ఇండివిజువల్గా ఒక ఫ్యూచర్ ప్లాన్తో Janasena వెళ్ళబోతోంది అనేది ఆ సమీక్ష తర్వాత అర్థమవుతోంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు.